Hi friends, Bigg Boss ఇంట్లోనికి అడుగుపెట్టిన రోజు Pawan Kalyan చాలా నిశ్శబ్దంగా ఉన్నాడు. ఎవరూ పెద్దగా గమనించలేదు. షూట్ చేయలేదు, షో చేయలేదు. అందరూ అనుకున్నారు ఈ అబ్బాయి ఎక్కువ రోజులు ఉండడు అని. కానీ వాళ్లకు తెలియని విషయం ఏంటంటే పవన్ లోపల ఉంది అగ్ని. ఇంట్లో మొదటి రోజు టాస్క్లు వచ్చినప్పుడు కొంతమంది గొడవలు, కొంతమంది డ్రామాలు. కానీ పవన్ మాత్రం తన పని తను చేసుకుంటూ నిశ్శబ్దంగా నిలబడ్డాడు. కొన్నిసార్లు అతని మీద నిందలు పడ్డాయి. అతని మీద నిందలు పడ్డాయి. ఏమీ మాట్లాడ్డు, కంటెంట్ ఇవ్వడు అన్నారు. కానీ అతను ఒకటే అనుకున్నాడు, కాలం మాట్లాడుతుంది, నేను కాదు. కఠినమైన వారం వచ్చింది. ఆ వారం అతని మీద మొత్తం ఇల్లు తిరిగింది. టాస్క్లో ఓడిపోయాడు. నామినేషన్లో నిలబడ్డాడు. బయటికి వెళ్తాడని అందరూ ఫిక్స్ అయ్యారు. కానీ ఆ రాత్రి అతను ఒంటరిగా కూర్చొని మనసుకు చెప్పుకున్నాడు ఇలా: ఇక్కడ నిలబడి శబ్దం కాదు, ఓర్పు కావాలి. మలుపు తిరిగిన రోజు ఒక టాస్క్, అందరూ గెలుపు కోసం పరుగులు. కానీ పవన్ ఒక నమ్మకాన్ని నిలబెట్టాడు. ఒక కన్నీటిని చుక్క ఆపాడు. అదే రోజు బిగ్ బాస్ అన్నాడు, ఈ ఇంట్లో నిశ్శబ్దంగా ఉన్నవాడే అత్యంత బలవంతుడని. అప్పుడు ఇంటి వాళ్ళకే కాదు, ప్రేక్షకులకు కూడా పవన్ కనిపించాడు. ఫైనల్ దారి. వారాలు గడిచాయి. గొడవలు మరిచిపోయారు. డ్రామాలు కరిగిపోయాయి. మిగిలింది ఒక్కటే, నిజాయితీ. Pawan Kalyan బిగ్ బాస్ ఇంట్లో అరిచి గెలవలేదు. టాస్కులతో మోసం చేసి గెలవలేదు. అతను గెలిచింది మూడు కారణాల వల్ల. నిశ్శబ్దమైన నాయకత్వం, ఇతరుల గొడవలు చేస్తే అతను సమస్యకి పరిష్కారం చూపించాడు. Pawan Kalyan బిగ్ బాస్ ఇంట్లో అరిచి గెలవలేదు. టాస్కులతో మోసం చేసి గెలవలేదు. అతను గెలిచింది మూడు కారణాల వల్ల. నిశ్శబ్దమైన నాయకత్వం, ఇతరుల గొడవలు చేస్తే అతని సమస్యకు పరిష్కారం చూపించాడు. ప్రేక్షకులు ఆ నిశ్శబ్దాన్ని గుర్తించారు. ఓర్పు విలువ. నిందలు వేసినా, ప్రొవకేషన్ వచ్చినా తన స్థాయిని వదలలేదు. అదే అతని బలం. ప్రజల నమ్మకం. అతను మాటలు తక్కువగా, పనులు ఎక్కువగా చేసేవాడు. ప్రేక్షకులు చూశారు, ఇతను నటించడం లేదు, నిజంగానే ఇలా ఉన్నాడు. ఫైనల్ విన్నర్ ఇతనే అని. అప్పుడే బిగ్ బాస్ చివరగా అన్నమాట. ఈ సీజన్ విన్నర్ అరిచినవాడు కాదు, ఓర్పుగా నిలబడినవాడు. అప్పుడు ట్రోఫీ Pawan Kalyan చేతుల్లోకి వచ్చింది. బిగ్ బాస్ గెలవాలంటే స్ట్రాటజీ కాదు, స్టాండర్డ్ కావాలి.